చేస్తున్నటువంటి ఈ స్థానిక శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక కొంతమంది వ్యాపారస్తులు లక్ష్మీనగర్లో రాజకీయం చేయాలనే ఆలోచనతోని కొంతమంది రాజకీయ శక్తులను వెంబడేసుకొని దుష్ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ తరుణంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు గతంలో పనిచేసినటువంటి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో, మరి సోమార సత్యనారాయణ గారు 10 సంవత్సరాలు, కోరుకంటి చందర్ గారు 5 సంవత్సరాలు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా పనిచేసి మరి గోదావరిఖని ప్రాంతాన్ని అభివృద్ధిలో నిర్వీర్యం చేసినటువంటి శాసనసభ్యులు, వారి చరిత్ర అది. ఈరోజు ఎమ్మెల్యే గెలిచిన ఒక సంవత్సరంలో అనేక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో, ఈ ప్రాంతాన్ని సుందరీకరణ చేయడంలో తన వంతు పాత్రగా 24 గంటలు కష్టపడుతున్న శాసనసభ్యులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు. గతంలో చూసుకుంటే ఏ ఎమ్మెల్యే చేయనటువంటి పని మరి స్థానిక లక్ష్మీనగరు నిరంతరము వేలాది మందితోని కిక్కిరిసి వ్యాపారం జరిగే కూడల్లో మరి ఎంత ఇబ్బందులు, నానా ఇబ్బందులు పడుతున్నాయి ఈ ప్రాంత వాసులు. మరి దాన్ని గమనించి పెద్దలు గౌరవనీయులు మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు లక్ష్మీనగర్ ప్రాంతాన్ని, కేవలం లక్ష్మీనగర్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అనే ఒక సంకల్పంతో సుమారు 30 కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి వెచ్చించి ఓన్లీ లక్ష్మీనగర్కే, కేవలం లక్ష్మీనగర్కే 30 కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ప్రాంత అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తూ ఉన్నాడు. మరి దీన్ని జీర్ణించుకోలేక ఎక్కడ ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే మా ఉనికి ప్రశ్నార్థకమవుతుందో, రాజకీయ భవిష్యత్తు లేకుండా పోతుందనే ఆలోచనతోని మరి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు నిన్న ముసలి కన్నీరు కారుస్తూ ఉన్నారు లక్ష్మీనగర్లోకి వచ్చి. మేము అడుగుతా ఉన్నాం, వ్యాపారస్తుల మీద మీకు అంత ప్రేమ ఉంటే మీరు గత 5 ఏళ్లలో ఈ ప్రాంతానికి చేసిన అభివృద్ధి ఏంటి అని ప్రశ్నిస్తూ ఉన్నాం. కేవలం మాటల్లో తప్ప ఈ ప్రాంతానికి చేసింది శూన్యం. ఇంకొక అతను ఉన్నాడు వ్యాపారస్తుడు రాజేష్ శర్మ, ఆయన నిన్న మాట్లాడుతున్నాడు, ఈ ప్రాంతాన్ని బొందలగడ్డ చేసిన. ఎవరు బొందలగడ్డ చేసిళ్ళు? నీ వెంబడి తిరిగే అతను, నీ పక్కన ఉన్న మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఈ ఊరును బొందలగడ్డ చేసి వాళ్ళ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం, తను ఎమ్మెల్యేగా ఉన్నాడు అప్పుడు చూస్తూ కళ్ళున్న కబోదిలాగా వివరిస్తూ ఈ ప్రాంతం కోసం కనీసం మాట్లాడలేదు వాళ్ళ ముఖ్యమంత్రికి భయపడి.